డి శివప్రసాద్,
డి శివప్రసాద్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సత్తెనపల్లి, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఓకే. అంటే మీ సత్తెనపల్లి జిల్లాలోనే చూసుకుందాం, దాదాపు పల్నాడు జిల్లాలోనే చూసుకుందాం, దాదాపు ఫ్యాక్షనిస్ట్కి పేరు పెట్టింది పల్నాడు జిల్లా అని చెప్పేసి చాలా ఆరోపణలు ఉన్నాయి.
పల్నాడు జిల్లా
ఈ రోజున ఆ నియోజకవర్గాల్లో కూడా దాదాపు మేమే గెలుస్తామని చెప్పి సవాల్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. TDP వాళ్ళు ఇంకా భయపడుతున్నారంటారా? ఏం చెప్తారు?
TDP వాళ్ళు భయపడరు. చచ్చిపోయే కోడి కూడా ఎగిరెగిరిద్ది అనమాట. చివరి కోడి చచ్చిద్ది, ఆ టైప్ వీళ్ళు. ఇది
అదే అంటే ఏదైతే ప్రజాగళం అంటూ కూడా జరిగింది కదా సభ, అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
వాళ్ళకి తెలుసుగా బస్సు యాత్ర ఎలా జరిగిందో, దాన్ని మూసుకొని కూర్చున్నారు వాళ్ళే, వైసీపీ వాళ్ళు. ప్రజాగళం యాత్ర అనేది ఆ జీవితంలో చూడాల. అది 10 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
అదే
లోపల ఎంతమంది జనం ఉన్నారు, బయట ఎంతమంది జనం ఉన్నారు.
అదే అంటే అన్న ఈరోజు మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే అంబటి రాంబాబు గారు చేసే వ్యాఖ్యలు వినే ఉంటారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఆయన?
అంబటి రాంబాబు గెలవక 10,000 చీరలు ఇప్పుడు తీసుకొచ్చి పంచడానికి ఉంచాడు. నిన్న 7,000 పట్టుకున్నారు ప్లేయింగ్ స్క్వాడ్ వాళ్ళు. అది మరి నువ్వు అన్ని కార్యక్రమాలు చేసిన చీరలు పంచాల్సిన అవసరం ఏంది? మళ్ళీ నువ్వు కోట్ల మంది జనాలకి ఇవ్వాల్సిన అవసరం ఏంది? ప్రజల్లో మంచి బలం ఉందిగా మీకు.
అదే
ఆయనకి తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత డ్యాన్స్ ఆర్టిస్ట్గా వెళ్ళబోతున్నాడు. ఇది
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం నేనే గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా.
అదే నేను చెప్పాను ఇందాక, చచ్చిపోయే కోడి కూడా నేను లెగుస్తాను నేను లెగుస్తానంటది, చివరికి అది చచ్చిద్ది అనమాట. అది
అదే అంటే ఈరోజు నేను మంచి చేశాను, 99% హామీలు నెరవేర్చానని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
నువ్వు 99% ఎవరికి మంచి చేసావు?
ఏం చెప్తారు?
మీ పార్టీ ఎమ్మెల్యేలకి మీ పార్టీ వాళ్ళకి చేసుకున్నావు. ఒక్కొక్క ఎమ్మెల్యే కోటాను కోట్లు సంపాదించారు. ఇసుక మీద డబ్బులు ఏమైనాయి, డ్రగ్స్ మీద డబ్బులు, మందు మీద డబ్బులు మొత్తం మీరే అమ్ముకుంటున్నారు, మైనింగ్ మీరే దోచుకుంటున్నారు. ఇన్ని దోచుకుంటుంటే మీరు బాగుపడ్డారు తప్ప సామాన్య ప్రజలు ఎవరు బాగుపడలా. సామాన్య ప్రజల మీద పన్నులు భారం వేశారు. చెత్త మీద పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి అనమాట ఈయన. అది
అదే అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు తన జన్మభూమి కమిటీల ద్వారా అని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అసలు మీరు ఏం పుకారు లేకుండా ఉన్నారు? తిరుపతిలో డైమండ్ పోయిందని పుకారు చేశారు. మరి మీరు అధికారం వచ్చిందిగా, ఇలాంటి పుకారు లేపడంలో దిట్ట జగన్మోహన్ రెడ్డి.
అదే ఎలా ఉంది ఈ రోజున అభివృద్ధి కానీ ఏం చెప్తారు అసలు? ఏమైనా చేశారా?
అభివృద్ధి ఏముంది? ఆంధ్రప్రదేశ్ 30 సంవత్సరాలు వెనకబడిపోయింది, కుంటుపడిపోయింది. మళ్ళీ ఇది చంద్రబాబు నాయుడు గారు రావాలి, మళ్ళీ ఈయన 30 సంవత్సరాలు గెలిస్తేనే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందన్నమాట. పోలవరం ప్రాజెక్టు పూర్తయిద్ది, అది అమరావతి రాజధాని కూడా పూర్తయిద్ది అనమాట. అమరావతి రాజధాని, పోలవరం ఇవన్నీ చేసుకుంటే చాలా ఆంధ్రప్రదేశ్ ఉత్తమమైన ఆంధ్రప్రదేశ్గా నెంబర్ 1 స్థానానికి వచ్చింది.
మీ పేరు?
నేను కాకినాడ రూరల్ నుంచి వచ్చానండి. నా పేరు కౌజు సూర్యనారాయణ నెహ్రూ, జిల్లా పార్టీ సెక్రటరీని.
అన్న, అంటే ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము వైజాగ్లో డ్రగ్స్ గురించి దాదాపు TDP వాళ్ళకి సంబంధం ఉంది ఈ రోజున అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అన్న, జగన్మోహన్ రెడ్డి గురించి ఈ రాష్ట్రంలో చిన్న కుర్రోడు కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా అంతా తెలిసిపోయింది. డ్రగ్స్ మాఫియా కానీ, మందు మాఫియా కానీ, ఇసుక మాఫియా కానీ, ల్యాండ్ మాఫియా కానీ అన్నిటికీ హెడ్ ఎవరంటే సైకో జగన్. ఈ సైకో జగన్ ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మూడు ముక్కలాట ఆడదామని ప్లాన్ చేశాడు. ప్లాన్ చేసి వైజాగ్ని క్యాపిటల్ చేసి డ్రగ్ క్యాపిటల్గా వైజాగ్ని పేరు పొందించడానికి చూస్తున్నాడు. అలాగే మేము ఉత్తరాంధ్ర వాళ్ళందరం కూడా ఆల్రెడీ రాత్రి నుంచే మేము కళ్ళు తెరిచాం. వీడు మా ఉత్తరాంధ్రాన్ని నాశనం చేయడానికి వచ్చాడు తప్ప మనం బాగు చేయడానికి రాలేదు. కాబట్టి ఉత్తరాంధ్ర క్లీన్ చీప్ తెలుగుదేశం. మొత్తం ఉన్న సీట్లలో తూర్పు, పశ్చిమ, ఈస్ట్, వెస్ట్, అలాగే ఉత్తరాంధ్ర కూడా తెలుగుదేశం పార్టీ క్లీన్ చీప్. అతను ఈ డ్రగ్ వచ్చేటప్పటికి అతనికే ఈ ఇటువంటివన్నీ తెలుసు. నీతివంతుడు, న్యాయపరుడు చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటివి తెలీదు. ఎప్పుడైతే ఎవరినైతే యువతని పక్కదోవ పట్టించి ఈ డ్రగ్స్ మాఫియాలో డ్రగ్స్లో ముంచెత్తి రాష్ట్రాన్ని మరొకసారి కైవసం చేసుకోవాలని చూస్తున్నాడు, అటువంటి జరగవు జగన్. బై బై జగన్, నీకు మూడింది. రాబోయే కాలంలో మళ్ళీ జైలుకి వెళ్తావు, అందులో తిరగలేదు. విజయ కేతనంతో 175కి 150 సీట్లు మేము కలుస్తామని ధీమాగా చెప్తున్నాం.
అంటే ఇక్కడ టికెట్ ఇవ్వని వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వట్లేదు జనసేన కానీ TDP కానీ అని చెప్పి.
అవన్నీ కూడా కరెక్ట్ కాదండి. అందరం కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ బాయి బాయిగా మిత్రుల్లా కలిసి చేస్తున్నాం. మా కాకినాడ రూరల్లో జనసేన టికెట్ ఇచ్చారు. మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ ఏరాభిమానులు అయినా సరే జనసేన మేము మీద వేసుకుంటున్నాం. అలాగే మా పవన్ కళ్యాణ్ గారిని కూడా 1,00,000 ఓట్ల మెజార్టీతో నెగ్గించుకుంటాం. మేము 1,00,000 ఓట్ల మెజార్టీతో నెగ్గించుకుంటాం. మా పార్టీ కోసం అతను త్యాగం చేశాడు. అతను ఆ పార్టీ కోసం కూడా మేము మా కార్యకర్తలందరూ కూడా ముందుండి నడిపించడానికి రాష్ట్రంలో ఇద్దరు ప్రభంజనం యజనున్న నాయకుడు, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు మన రాష్ట్రానికి దిశ నిర్దేశించడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో తిరగలేదు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు. Thank you.